ఈ చేవెళ్లలో, ఈ తెలంగాణలో, ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మూడు వందల డెబ్బై త్రీ సెవెంటీ ఆర్టికల్ తెలుసు కదా, రద్దు చేసినాం కదా. మరి గంత పెద్ద త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసినటువంటి భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోడీ గారికి మూడు వందల డెబ్బై సీట్లు ఇవ్వాలి లేదా? దానిలో తెలంగాణలో పదిహేడు సీట్లు ఇవ్వాలి లేదా? ఓవైసీ గారు కూడా గుంజుడే ఈసారి, గ్యారెంటీ గుంజుడే. ఆడ ఓవైసీ కూడా అవుట్. ఈసారి పదిహేడు పదిహేడు సీట్లు రావాలి. అయోధ్యలో రామ మందిరం అట్నే ఉండాలి అంటే రాముడికి నిరంతర పూజలు జరిగి ఆ రాముడు మనకు ఆదర్శమూర్తి, ఈ ప్రపంచమంతా శాంతియుతంగా ఉండాలని చెప్పి అందరూ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకొని ఆ రామ మందిరం ఉండాలంటే మళ్ళా ఎవరు గెలవాలి, ఎవరు రావాలి, పక్క రావాలి కదా. మా వెనుక రాముడు ఉన్నాడు, మా వెనుక మోడీ ఉన్నాడు, మీ వెనుక రాక్షసులు ఉన్నారు, మీ వెనుక రాహుల్ గాంధీ ఉన్నాడు, మీ వెనుక బట్టబాజీ కేసీఆర్ ఉన్నాడు. అటు పోటీ ఇటు పోటీ ఎవరు కావాలనో చేవెళ్ళ వాళ్ళు ఆలోచించుకోరు. రాముడు మోడీ కావాలన్నా, రాక్షసులు రాహుల్ గాంధీ కేసీఆర్ కావాలన్నా, వాళ్ళ ముగ్గురు కలిసి వస్తున్నారు. ముగ్గురు ఒకటే జాతి వాళ్ళది, వాళ్ళు కలిసి వస్తున్నారు. వాళ్ళు వాళ్ళు ఆలోచించండి, అవునా కదా? ఎనభై కోట్ల మంది ప్రజలకు బియ్యం ఇస్తున్నటువంటి నరేంద్ర మోడీ కావాలన్నా, ఇక్కడ బుక్కను కొట్టుకుపోయే కాంగ్రెస్ పార్టీలు కావాలన్నా, మీడియాకు తప్పు లీకేజ్ ఇచ్చి మీడియాను తప్పుదారు పట్టించే లుచ్చా రాజకీయ నాయకులారా, భారతీయ జనతా పార్టీకి బీఆర్ఎస్ కు పొత్తు ఉండదు. ఎవడన్నా ఇంకొకసారి బీజేపీకి బీఆర్ఎస్ కు పొత్తు ఉంది అని బీఆర్ఎస్ అని ఎవరు రాజకీయ నాయకులు అంటే చెప్పుతో కొట్టురానా. ఈ దేశంలో ఇచ్చిన హామీ నెరవేర్చినాం, త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసినాం, ట్రిపుల్ తలాక్ రద్దు చేసినాం, భవ్యమైన దివ్యమైన రామ మందిరం నిర్మించి ఇవాళ మీకు అందించిన ఘనత నా నరేంద్ర మోడీ అన్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోండి.